నమస్తే, welcome back to యువత రాజ్యం యూట్యూబ్ ఛానల్. చూస్తున్నారు కదా, మనము పొట్టేళ్ల ఫామ్ దగ్గర ఉన్నాం. యువతకు చాలా ఉపయోగపడే పొట్టేళ్ల ఫామ్ ఇది. అన్న హాయ్ అన్న.
హాయ్ చిన్న.
అన్న మీ పేరన్నా?
నాయుడు నా పేరు.
అన్న నాయుడు అన్న ఫామ్ దగ్గర ఉన్నాం మనం. అంటే ఈ తెర్నెకల్లు మండలం, కర్నూలు జిల్లా, ఈ చుట్టుపక్కల గ్రామాలు మొత్తం ఎక్కడైనా దేవర జరిగినా తిరునాళ్ళు జరిగినా ఇక్కడికి వచ్చి పొట్టేళ్ళని తీసుకొని వెళ్తారనమాట జనాలు. ఇప్పుడు దీన్ని ఎలా స్టార్ట్ చేశారు అన్నారు, దీనికి ఇన్వెస్ట్మెంట్ ఎంత అయింది, ఇప్పుడు ప్రజెంట్ పొట్టేలు ఎన్ని ఉన్నాయి, దీనికి ఫుడ్ క్వాలిటీ కానీ ఇవి ఇంత ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఏంటి, ప్రతి ఒక చిన్న విషయాన్ని మనం అన్నని అనుకొని మొత్తం ఫుల్ ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకుందాం. అన్న, ఈ పొట్టేళ్ల ఫామ్ స్టార్ట్ చేద్దామని మీకు ఎందుకు అనిపించింది అన్న?
కరోనా టైంలో ఖాళీగా ఉన్నప్పుడు మాకు
ఓహో,
జాబ్ ఉంది కానీ కరోనా టైంలో ఖాళీగా ఉన్నాము, అందుకోసమని ఇది స్టార్ట్ చేసినాము అన్నమాట.
కరోనా టైంలో ఖాళీగా ఉన్నాను అప్పటి నుంచి ఉందా అన్న ఇది?
2019 నుంచి ఉంది.
2019. ఇప్పుడు స్టార్ట్ చేసి ఒక 5 ఇయర్స్, 5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు అయింది.
మొత్తం ఎన్ని పొట్టేలు ఉంటాయన్న మొత్తం మన ఫామ్లో?
ప్రస్తుతానికైతే ఇప్పుడైతే 100 ఉన్నాయి.
100 పొట్టేళ్ళు
డైలీ 10, 15 అట్లా అమ్ముతూనే ఉన్నాము అన్నమాట. ఈ సీజన్
డైలీ సేల్ అవుతూనే ఉన్నాయి, 10, 15.
జనవరి నుంచి ఇప్పుడు వరకు ఒక 400 పొట్టేళ్ళు అమ్మినాం.
ఓకే అన్న, ఈ 3-4 నెలల్లోనే సుమారు 400 పొట్టేళ్ళు.
400 అమ్మినాం ఈ సంవత్సరం 2025లో.
ఓ ఓకేనా. ఇప్పుడు అదంతా వాళ్ళు ఉంది కదన్నా, ఇది మనం ప్రతి షెడ్ దగ్గర చూసుకుంటే రేకులు వేసి ఉంటారు, కానీ మనం మొత్తం జమ్ము కప్పాము. ఇప్పుడు వర్షం పడితే ఏమి ఇబ్బంది ఉండదు అన్న అక్కడ?
వర్షాలు వచ్చినప్పుడు ఇబ్బందే ఉంటుంది. పైన తార్పాలను వేసుకుంటాం అన్నమాట. తార్పాలను వేసుకొని సింపుల్గా నడుపుతున్నాం అన్నమాట.
ఓకేనా. ఇప్పుడు ప్రజెంట్కి ఇప్పుడు మరి వర్షాకాలం వస్తే
ఇప్పుడు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇబ్బంది అవుతుందని మళ్ళీ షెడ్ నడుపుకోలేము కదా, ఇబ్బంది అవుతుంది ఎక్కువ.
అన్న. అవునవునన్న కరెక్ట్. మనకి ఎంత ఖర్చు ఉంటుందన్న ఈ షెడ్కి కానీ?
షెడ్డుకు ఇక్కడ వరకు ఒక 50,000 అయింది అప్పుడు 2019లో.
ఓకేనా.
మళ్ళీ ఇది 2020లో వేసిన. ఇది ఇక్కడ నుంచి ఇది వరకు 2020లో అప్పుడు ఒక 50,000 అయింది.
ఈ మొత్తం 1 లక్ష.
1,00,000 రూపాయలు. అక్కడ ఒక ఇది 2024లో వేసిన అది షెడ్.
ఓకేనా. అది ఇది అది 2024లో.
ఆ షెడ్ 2024లో వేసిన, అది 1,00,000 రూపాయలు అయింది. అది పైన తార్పాలిన్
ఈ పొట్టేలు కాకుండా షెడ్తో పోలిస్తే 1,00,000 రూపాయలు.
ఓన్లీ అదొక్క షెడ్ 1,00,000 రూపాయలు అయింది పోయిన సంవత్సరం.
ఓకేనా. ఇప్పుడు మనం వాటర్ ఫెసిలిటీ కోసం డ్రమ్స్ ని హాఫ్ హాఫ్ కోసి పెట్టారు కదన్నా?
అవును, వాటరు ఫీడ్ మేత.
అవునవునన్న. ఇప్పుడు మనకు బోర్వెల్ ఉండాలా అన్న? ఒక బోర్ వేయించుకోవాలా మనం ఫామ్ స్టార్ట్ చేయాలంటే?
ఫామ్ స్టార్ట్ చేయాలంటే వాటర్ కానీ అవసరమే, కానీ లేకపోయినా కూడా వేరే కాడ నుంచి కానీ తెచ్చుకోవచ్చు.
మరీ అంత ఎక్కువ అవసరం అయితే లేదు.
ఎక్కువ అయితే అవసరం లేదు. తాగడానికి ఒకటి డైలీ ఒక 5 లీటర్లు, ఒక గొర్రెకు ఒక 5 లీటర్లు సరిపోతానే వాటర్ ఉంటే సరిపోతుంది అనమాట.
ఓకే ఓకేనా.
ప్రతిరోజు ఒక 5 లీటర్లు నీళ్ళు తాగుతాయి ప్రతి గొర్రె.
ప్రతిరోజు ఒక 5 లీటర్ల నీళ్ళు
ఫామ్లో ఉంటే మంచి తిండి పెడితే డైలీ 5 లీటర్లు తింటాను, 5 లీటర్లు నీళ్ళు తాగుతాయి.
ఒక్క పొట్టేలా అన్న?
ఒక పొట్టేలు ఖచ్చితంగా 5 లీటర్లు నీళ్ళు తాగుతాయి కన్ఫర్మ్.
డెఫినెట్ ఒక 5 లీటర్ నీళ్ళు అయితే తాగుతాయి.
మేత అనేది ఒక 2 కేజీల నుంచి 3 కేజీలు మేత తింటాయి.
ఆహా,
అది వేరుశనగ పొట్టు కానీ, సైలేజ్ కానీ, టీఎంఆర్ కానీ.
ఓకేనా.
అన్న, ప్రకృతి పొట్టేళ్ల ఫాము ఈ స్టార్ట్ చేశారు కన్నా, ఇప్పుడు ఇది ప్లేస్ మీరు రెంట్కి తీసుకున్నారా లేకపోతే సొంతంగా మీదేనా అన్న?
ఇది సొంతమేనా మాది.
ఈ ప్లేస్ వచ్చేసి మీ సొంతం పొలాన్ని దీన్ని షెడ్గా మార్చేశారు.
మా పొలమే, సొంతం పొలమే.
అంటే ఎంత ఉంటుంది అన్న మొత్తం దీన్ని?
షెడ్ ఇక్కడ ఈ షెడ్ వేసిన దగ్గర 1.5 ఎకరం ఉంది మాది.
మొత్తం 1.5 ఎకరా. మొత్తం 1.5 ఎకరాలో షెడ్ ఉందన్న?
1.5 ఎకరం లేదు, ఒక 20 సెంట్లు.
20 సెంట్లలో షెడ్ సరిపోయింది
20 సెంట్లలో 20 సెంట్లు ఉందండి.
అంతే. మిగతాది పొలమేనా?
మిగతా అంతా పొలం. హెడ్జ్ లూసన్ అనే గడ్డి వేసుకుంటాం అన్నమాట మేతగా పొట్టేళ్ళకు.
పొట్టేళ్ళ కోసం. అన్న పేరేంటన్నా?
హెడ్జ్ లూసన్, దశరథ గడ్డి.
ఎడ్జ్ దశరథ గడ్డి కేవలం పొట్టేళ్ళ కోసమే.
మేము ఒక 10 ఎకరాలు వేస్తాం హెడ్జ్ లూసన్, విత్తనాలు అమ్ముతాం అన్నమాట. నేను కౌలుకు తీసుకుని కాదు, మామూలుగా మా సొంతం పొలంలోనే వర్షాధారం కింద హెడ్జ్ లూసన్ పంట పండించి విత్తనాలు సేల్ చేస్తాను నేను ఎక్కువ.
కౌలుకు తీసుకున్నానా లేకపోతే? ఓహో, ఓహో, సేల్స్ మీరు సేల్స్ విత్తనాలు సేల్ చేస్తుంటారు.
విత్తనాలు సేల్ అవుతాయి మాకు ఎక్కువ.
ఓకేనా?
ఈ పొట్టేళ్ళు పెంచేవాళ్ళు, గొర్రెలు పెంచేవాళ్ళు, ఆ గడ్డి చాలా ముఖ్యమైనది అది.
ఆహా, ఓకేనా.
20% పోషకాలు, ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, 20% ప్రోటీన్స్ ఉంటాయి.
ఓకేనా.
అందుకోసమని ప్రతి ఫామ్లో హెడ్జ్ లూసన్ అనే గడ్డి కంపల్సరీ ఉంటుంది.
ఓకేనా. అంటే ఇప్పుడు వేరే ఫామ్ స్టార్ట్ చేసే వాళ్ళకైనా చేస్తున్న వాళ్ళకైనా మీ దగ్గర గడ్డి దొరుకుతుందన్న? గడ్డి కానీ విత్తనాలు?
విత్తనాలు దొరుకుతాయి మాకు, విత్తనాలు దొరుకుతాయి.
విత్తనాలు దొరుకుతాయి.
విత్తనాల నుంచి మీరు గడ్డి పండించుకుంటే చాలా ఉపయోగం ఉంటుంది.
చూడండి రైతులరా, అన్న దగ్గర అయితే విత్తనాలు దొరుకుతాయంట. మీకు ఎవరికైనా కావాల్సి ఉంటే కింద మేము కామెంట్లో ఫోన్ నెంబర్ ఇస్తాం, అన్నకు కాల్ చేసి మీరు అన్నతో మాట్లాడండి.
మా ఫామ్ ఇట్లా బ్యానర్ కడతాము అన్నమాట. ఒక 20-30 బ్యానర్లు కట్టినాము.
ఓకేనా?
అక్కడ చాలా మందికి తెలుస్తుందని ఇక్కడ లోకల్గా
అవునా, నేను కూడా మీ పాంప్లెట్ ఒక గోడకు అతికిచ్చింటే నేను కూడా ఆ పాంప్లెట్ చూసి అన్నకు ఫోన్ చేశాను. అన్న వెంటనే ఒప్పుకున్నాడు వీడియో తీయడానికి.
పాంప్లెట్స్ ఇట్లా ప్రతిరోజు పాంప్లెట్స్ ఎక్కడంటే అక్కడే కనిపిస్తూనే ఉంటాం అన్నమాట ప్రచారం కోసం.
అవునన్న, కరెక్ట్ అన్న.
డైలీ సేల్స్ అనేది జరుగుతూ ఉంటుంది మా దగ్గర. లైవ్ వెయిట్ 450 లక్షలు అమ్ముతూనే ఉంటాం. సేల్స్ అనేది డైలీ కస్టమర్స్కు వస్తూనే ఉంటారు.
లైవ్ రేట్ అంటే ఎట్లన్నా ఇప్పుడు కేజీ పక్కన?
కేజీ ప్రకారం బతికిందే మనం తూకం వేసి ఇస్తాం అన్నమాట. మా దగ్గర లైవ్ కస్టమర్ ఎదురుగానే ఏది కావాలంటే అది బతికింది, వాళ్ళకి నచ్చింది మనం
ఇప్పుడు లైవ్గా కస్టమర్ ఎదురుగానే. ఓకేనా?
వాళ్ళకి నచ్చింది ఏది నచ్చితే అది పట్టిస్తాం అన్నమాట.
ఓకేనా. ఎంతనా లైవ్ రేటు?
450 కేజీ.
కేజీ 450. అవి మనకి పొట్టేలు ఎంత ఎన్ని కిలోలు ఉంటే? 50 కిలోలు ఉంటే?
నా దగ్గర ఇప్పుడు 2 రకాలు ఉన్నాయి. ఇవి 50 కేజీల లోపల 450 ఇస్తున్నాము.
ఓకేనా.
అక్కడ బ్రీడర్లు అని ఉన్నాయన్నమాట, పెద్ద సైజు అవి 2 సంవత్సరాలు వయసు ఉన్నవి టగుర్లు, అవి అయితే 550 కేజీ ఇస్తున్నాము.
అవును, టాగూర్స్. అవును, 550, ఇవి 450, 100 రూపాయలు డిఫరెంట్ ఉంది.
చిన్నవి 450, అవి పెద్దవి 70 కేజీల సైజు ఉన్నాయి.
ఇవి ఇంత ఆరోగ్యంగా ఉండడానికి ఏం కారణం అన్న? మీరు ఫుడ్ ఐటమ్స్ కానీ అసలు ఏం పెడుతున్నారు? కుడితి పరంగా కానీ మీరు ఏమి ఇస్తున్నారన్న దీంట్లోకి?
మేము తిండి పరంగా అంటే సైలేజ్, మొక్కజొన్నతో తయారు చేసిన సైలేజ్ వాడతాము.
సైలేజ్.
సైలేజ్ అని మొక్కజొన్నతో తయారు చేసిన సైలేజ్ వాడతాము. ఇంతకుముందు టిఎంఆర్ అనేది వాడుతున్నాము.
టిఎంఆర్.
టిఎంఆర్ కేజీ 16 రూపాయలు ఉంది. అది కాస్ట్ ఎక్కువ అవుతుంది అని వదిలేసినాము.
ఓకేనా.
ఇప్పుడు మొక్కజొన్నతో తయారు చేసిన సైలేజ్, మొక్కజొన్న విత్తనాలు మిషన్ పట్టించి చిన్నగా రవ్వ రవ్వ ఇట్లా.
ఇది తడి తడి ఉంది కదన్న ఇది?
ఇది సైలేజ్ అనమాట. ఇది మొక్కజొన్ననే పాలకంకి దశలో 80 రోజులు వయసు దశలో కట్ చేసి సైలేజ్ ప్యాకింగ్ చేస్తారు అనమాట.
ఓహో, ఓకేనా.
ప్యాకింగ్ చేసిన దాన్ని మనం కేజీ 6 రూపాయల లెక్కలో కొనుక్కొని మనం వాడతాం అనమాట. టిఎంఆర్ ఇంతకుముందు 16 రూపాయలు ఉంది, అది కాస్ట్ ఎక్కువ అవుతుంది అని సైలేజ్ వాడుతున్నాం ఇప్పుడు.
అన్న. ఓకేనా.
ఇంతకుముందు వేరుశనగ పొట్టు కూడా వాడినాము, బుడ్డల పొట్టు.
వేరుశనగ పొట్టు.
బుడ్డల పొట్టు అది కూడా కాస్ట్ ఎక్కువ అవుతుంది, ఏం గ్రోత్ లేదు. అందువలన ఇంకా టిఎంఆర్ సైలేజ్ వాడుతున్నాం.
ఓకేనా. మీ స్టడీ ఏంటన్నా? మీ స్టడీ?
మాది బీటెక్ అయిపోయింది అన్న.
బీటెక్ అయిపోయి ఫార్మ్స్లో ఉన్నా.
ఫామ్
ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్కి ఏమన్నా ప్రిపేర్ అవుతున్నారన్న?
గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాము. ఇది జాబ్ చేస్తున్నాము ప్లస్ సచివాలయం జాబ్ అన్న, ఇంజనీర్ది.
జాబ్ చేస్తున్నారన్న మీరు? ఏం చేస్తుంటారన్నా? ఓహో, సచివాలయం ప్లస్ ఈ ఫార్మింగ్ 2x2 చేస్తున్నారు, రెండు వర్కులు చేస్తున్నారు.
ఫామ్ రెండు వరకు చేస్తాం.
చూస్తున్నారు కదా, మనం బ్రీడర్ పొట్టేళ్ళ దగ్గర ఉన్నాం. ఇవి దీంట్లో హైయెస్ట్ బరువు వచ్చేసి 60 కేజీలు 70 కేజీలు దాకా ఉంటాయి.
75 కేజీలు వచ్చింది హైయెస్ట్.
ఒక్కొక్క 75 కేజీలు కూడా వస్తుందంట. దీంట్లో కొనుక్కెళ్ళడానికి చాలా లాంగ్ నుంచి వస్తారు కదన్నా,
లాంగ్ నుంచి వస్తారు, గద్వాల, ఐజా, తెలంగాణ నుంచి కూడా వచ్చినారు, మన ఆదోని ఏరియా నుంచి వచ్చినారు, ఎమ్మిగనూరు, కర్నూలు సైడు.
తెలంగాణ నుంచి కూడా. తెలంగాణ నుంచి కూడా వస్తున్నారు, ఆదోని నుంచి కూడా వస్తున్నారు. ఈ జనవరిలో స్టార్ట్ చేస్తే ఒక 3 మంత్స్లోనే సుమారు 400 పొట్టేళ్ళు అమ్మాడంటే చూసుకోండి అన్న.
చిన్నవి 400 అమ్మినాము, ఈ బ్రీడర్లు 30 అమ్మినాము.
400, 430 పోటీలు అమ్మిన, 430 అమ్మిన టోటల్గా లెక్కేసుకోండి అసలు మార్కెటింగ్ ఎలా ఉందో. ఈ పొట్టేళ్ళకి వచ్చేసి చాలా డిమాండ్ ఉంది అన్న. ఇప్పుడు యువతకు చాలా మంది సిటీలో అయినా ఎక్కడికైనా 15,000 20,000 ఉద్యోగం కోసం చాలా కష్టపడుతున్నారు కదన్న. ఇప్పుడు ఇలాంటి ఫామ్ ఒకటి మెయింటైన్ చేయాలి, పెట్టుకోవాలి, మనం లైఫ్లో కొంచెం గ్రోయింగ్ కావాలి అనుకునే యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటన్నా? యువతకి
కావాలంటే మెయిన్ డబ్బులు ఉండాలి చూసిన, డబ్బులు ఉండాలా, డబ్బులు లేనిదే అసలు కాదు ఇది.
డబ్బులు ఉండాలి, ఇన్వెస్ట్మెంట్ అన్న.
ప్రతిరోజు డబ్బులు అవసరమే ఉంటాయి. ఒక్కరోజు డబ్బులు లేకున్నా చాలా రిస్క్ పడిన కాలాలు ఉన్నాయి. నేను
ఎంత ఉండొచ్చు అన్న మనకి ఇన్వెస్ట్మెంట్? ఒక 5 లక్షలు ఉంటే వర్కౌట్ అవుతుంది అన్న ఈ ఫాము?
5 లక్షలు ఉంటే ఒక 50 పిల్లలకి సరిపోతుంది.
50 పిల్లలకి.
అంతే, 5 లక్షలు.
మన స్టార్టింగ్లో ఎన్ని పిల్లలు తెచ్చుకోవచ్చు అన్న?
మేము 19 పిల్లలతో స్టార్ట్ చేసినాం ఫస్ట్.
19 పిల్లలతో స్టార్ట్ చేసింటే ఇప్పుడు ఒక 100 150 దాకా అయినాయి.
ప్రతి నెల 100 అట్లా సేల్ చేస్తూనే ఉంటాం. డైలీ 100, ప్రతి నెల 100 అట్లా అవుతున్నాయి సేల్స్.
చూసారా యువత, ఇప్పుడు మనకు స్టార్ట్ చేయాలనుకుంటే మినిమం మన దగ్గర మ్యాక్సిమం ఒక 5 లక్షల నుండి ఒక 19-20 పిల్లలు తెచ్చుకుంటే ఈ ఫామ్ కొనసాగించవచ్చు అని అన్న చెప్తున్నాడు. అన్న ఇంకేంటన్నా, ఈ ఫామ్ని ఇంకా మీరు డెవలప్ చేయాలనుకుంటున్నారా? నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
సొంత భూమి ఉండాలా, గడ్డి ఉండాలా, వాటర్ ఉంటే ఎక్కువ లాభాలు ఉంటాయి.
గడ్డి ఉండాలా?
మా ఖర్చు ఎక్కువ అయిపోతుంది, అందువల్ల చాలా ఖర్చు ఎక్కువ అవుతుంది. అందుకోసమని సొంత పొలం ఉండి వాటర్ ఉంటే మంచి డబ్బులు వస్తాయి.
ఇప్పుడు నెలకు ఎంత ప్రాఫిట్ తీయొచ్చు అన్న మీరు? మొత్తం లేబర్ కూలీ పోయి, దీనికి ఫుడ్ ఐటమ్స్ పోయి మొత్తం మీరు ఒక లక్ష 2 లక్షల దాకా తీస్తున్నారా అన్న?
పిల్ల మీద ఒక 1000 రూపాయలు వస్తుంది మంత్లీ మంత్లీ లాభం.
మనం ఎన్ని పొట్టేలు అమ్మితే ఉన్నాయి? ఒక 30-40 పొట్టేలు అమ్మితే 30,000 40,000.
అట్లా కాదు, సాకిన దాన్ని బట్టి మంత్లీ మంత్లీ ఒక మంత్ సాకినాం అనుకో, ఒకదాన్ని ఒక 1000 రూపాయలు మిగులుతుంది. మనం ఆ పొట్టేలు ఒకటి సాకినాం అనుకో, ఒక మంత్ ఒక 1000 రూపాయలు మిగులుతుంది.
మొన్న రీసెంట్ గా రంజాన్ అయిపోయింది కదన్న, రంజాన్ సీజన్ లో ఎన్ని అమ్మారు అన్న? ఎన్ని పొట్టేలు అమ్మారు?
ఒక 100 అమ్మింటాం ఆ నెల మొత్తం.
100 పొట్టేలు అమ్మారు. రంజాన్ సీజన్ లో 100 పొట్టేలు అమ్మారు.
మార్చి నెలలో 100 అమ్మినాం.
100కు గాను మీకు ఎంత ప్రాఫిట్ వచ్చిందన్న?
ఓ 1,00,000 రూపాయలు వచ్చింటది.
1,00,000 రూపాయలు 1 మంత్ కన్నా? 1 మంత్ లో 1 లక్ష తీశారు.
అంతే.
బాగా సీజన్ ఉంటే లక్ష, ఇంకా ఎక్కువ జరిగే అవకాశం కూడా ఉంది.
ఇంకా ఎక్కువ కూడా తీయచ్చు.
మనం
మెయిన్ మేత ఖర్చు తగ్గించుకోవాలి. సొంత పొలం ఉంటే హెడ్జ్లూసన్, సూపర్ నేపియర్, కో 4, ఇవి కో FS 31 ఈ రకాలు ఉన్నాయి.
అవునవును, గడ్డేసి దాంట్లోంచి కవర్ చేయొచ్చు అన్న.
సుబాబులు, స్టైల్ ఏమట, స్వీట్ పొటాటో, ఈ గడ్డి వేసుకుంటే మనకు మంచి లాభాలు ఉంటాయి. గ్రోత్ కూడా బాగా బరువు పెరుగుతాయి.
ఓకేనా.
ఈ బయట మేతలు కొనాలా, సైలేజ్ కానీ TMR కానీ కొనాలంటే చాలా కాస్ట్ అయిపోయినాయి.
అవునవునన్న.
అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ ఖర్చు ఇవన్నీ లెక్కేసుకుంటే మనకి ఎక్కువ ఖర్చు అయిపోతుంది.
అది మొక్కజొన్న పిండి అన్న, ఈ బస్తాలు బస్తాలు దింపుతున్నారు.
అది మొక్కజొన్న TMR అని ఈ రెడ్ బ్యాగులు TMR, ఆ వైట్ అనేది సైలేజ్ మొక్కజొన్నతో తయారు చేస్తారు.
ఆహా.
మొక్కజొన్న పొలం మీద కట్ చేసి చిన్నగా ముక్కలు కట్ చేసి ప్యాకింగ్ చేస్తారు.
ఓకేనా. చూశారు కదా, యువత అయినా ఒక రైతులైనా ఎవరైనా ఫామ్ స్టార్ట్ చేయాలనుకుంటే అన్న చెప్పిన ఇన్ఫర్మేషన్ బట్టి మీరు దాంట్లోకి మనం దాన్ని ఎంత పోషకంగా పెంచితే మనకు అంత ప్రాఫిట్ ఉంటుంది. పొట్టేళ్ల ఫామ్లో వచ్చేసి ఇప్పుడు సుమారు ఒక 5 లక్షలైనా మన దగ్గరుండి ఫామ్ స్టార్ట్ చేయాలని అన్నగారు అయితే చెప్తున్నారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అన్న మీ నెంబర్ ఇవ్వచ్చు అన్న?
ఇవ్వండి నెంబర్ 9160670285.
ఓకేనా, నేను కింద కామెంట్లో రాస్తాను మీ నెంబరు.
రాయండి.
అండ్ మీరు పొట్టేళ్ళు ఇస్తారా అన్న? ఇప్పుడు కొత్తగా ఫామ్ పెట్టుకున్న వాళ్ళకి మీరు పొట్టేళ్ళు ఇవ్వగలరా?
ఇస్తామన్నా.
ఇస్తారు.
ఇస్తాం.
చూడండి, మీరు పొట్టేళ్ళు మీరు పెట్టుకోవాలన్నా ఎక్కడన్నా పెట్టుకోవాలనుకుంటే ఫామ్స్ రెడీ చేసుకోవాలి. మీకు బయటికి వెళ్ళి 20,000 30,000 ఉద్యోగం కాకుండా మనమే సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి అన్న పొట్టేళ్ళు ఇస్తా అంటున్నారు. అన్నకు మీరు ఒకసారి ఫోన్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఫామ్ పెట్టుకునే వాళ్ళకి కాకుండా దేవర జరిగిన తిరునాళ్ళు ఏదైనా ఫంక్షన్స్ జరిగినా ఇక్కడ వస్తే పొట్టేళ్ళు చాలా ఆరోగ్యంగా చాలా బలంగా ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. మేము కూడా పొట్టేలు తీసుకెళ్దాం తొందరలోన, మాకు కూడా దేవర్ ఉంది. అన్న నెక్స్ట్ ప్లాన్ ఏంటన్న? దీన్ని డబల్ చేయాలనుకున్నారా, ఇంకా 500 1000 ఇట్లా పొట్టేలు డెవలప్ చేయాలనుకున్నారా మీ ఈ సామ్రాజ్యాన్ని? నెక్స్ట్ ప్లాన్ ఏంటి?
డబ్బులు ఉన్నంత ఇంకా పెడతానే ఉంటాం మనం. డబ్బులు అయితే ఈ ఫామ్ నుంచి అయితే తొలగించము. మనకు డబ్బులు దొరికినాయంటే ఇంకా డెవలప్ చేస్తూనే ఉంటాం.
డెవలప్ చేస్తూనే ఉంటారు.
వదిలేదైతే ఉండదు. ఇంకా జీతం నుంచి వచ్చిన డబ్బులు అన్నీ
ఓకే, చూసారు కదా.
ఇలా ఇలా ఇలాగైతే జరుగుతుందన్నమాట. ఇంకా మనం మంచిగా అన్న ఇప్పుడు 70-80 పోటీలు ఉన్నాయి. ఇంకా డెవలప్ అయిన తర్వాత మళ్ళీ వచ్చి మన అన్నను కలిసి ఇంకొంచెం ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. చూశారు కదా, యువత రాజ్యం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అన్న. Thank you అన్న, మా కోసం చాలా కష్టపడి ఇంతసేపు ఇంటర్వ్యూ ఇచ్చారు. Thank you అన్న, thank you. మరొక వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం.